Hi everyone, welcome back to our channel Venimaws Official. Hope everyone is doing good. So నార్మల్గా మనము ఫోన్లో ఎక్కువ మాట్లాడుతూ ఉంటాం కదండి. సో మీరు ఎప్పుడైనా ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు మీ పర్సనల్ విషయాలన్నీ కొంచెం పెద్దగా మాట్లాడినారా? లేదా ఏదైనా క్యాబ్లో వెళ్తున్నప్పుడు కానివ్వండి, ఏదైనా బస్సులో వెళ్తున్నప్పుడు కానివ్వండి, మీ పర్సనల్ విషయాలు ఫోన్లో పెద్ద పెద్దగా మాట్లాడారా? అలా చేయటం వల్ల జరిగిన పెద్ద ఇబ్బంది ఏంటో తెలుసా మీకు? అది తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నార్మల్గా మనం అందరం ఏం చేస్తూ ఉంటామంటే, ఎప్పుడైనా ఫోన్ వచ్చినప్పుడు ఇమీడియట్గా మనం ఫోన్ తీసుకునేసి లిఫ్ట్ చేసి ఎక్కడున్నామా ఏందా అనేసి మనం పట్టించుకోము, నార్మల్గా మాట్లాడేస్తాము. అది ఒక లేడీకి ఏమైందంటే, బెంగళూరులో ఉన్న ఒక లేడీ క్యాబ్లో ట్రావెల్ చేస్తుంది అనమాట. సో సమ్ ఒక ప్లేస్కి వెళ్తున్నప్పుడు ఏమైందంటే, తను ఒక ఫ్రెండ్తో కాల్ చేసి తన పర్సనల్ డీటెయిల్స్ మొత్తం మాట్లాడుతూ ఉంది ఫోన్లో. సో అప్పుడు ఆ డ్రైవర్ ఏం చేసినా అంటే, తను మాట్లాడుతున్న విషయాలు మొత్తము చాలా జాగ్రత్తగా విని, అంటే తన పర్సనల్ డీటెయిల్స్ మొత్తం తెలుసుకున్నాడు అనమాట. సో తను ఏమైతే మాట్లాడుతుందో ఏంటి, తన ప్రాబ్లం ఏంటి మొత్తం తెలుసుకొని, సో తనతో స్లోగా ఒక ఫ్రెండ్షిప్ లాంటి బాండింగ్ లాగా తను క్రియేట్ చేసుకున్నాడు. సో ఎప్పుడైతే తను ఒక ఫ్రెండ్షిప్ బాండింగ్ క్రియేట్ చేసుకున్నాడు తనతో, సో ఆ అమ్మాయి కూడా ఏంటంటే ఓకే తనకి ఒక ఒక లేక ఒక సపోర్ట్ లా దొరికింది, మాట్లాడటానికి ఈజీగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు అని చెప్పేసి తను కూడా పెద్దగా పట్టించుకోకుండా తనతో ఫ్రెండ్షిప్ చేసింది అనమాట. సో ఇది కొన్ని రోజులు ఇలా జరుగుతూ ఉందన్నమాట. ఇలా జరిగిన తర్వాత ఏమైందంటే, ఆ ఒకసారి తనకి ఎందుకో డౌట్ వచ్చింది అనమాట లేడీకి, ఆ తను ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంది కదా క్యాబ్ డ్రైవర్ తో, సో తను కొంచెం డిఫరెంట్ గా మాట్లాడతాము, కొంచెం డిఫరెంట్ తేడాగా మాట్లాడతాము చేస్తూ ఉన్నాడు అనమాట. సో అప్పుడు ఏమైందంటే తనకి కొంచెం డౌట్ వచ్చింది, ఏంటి తను ఇలా బిహేవ్ చేస్తున్నాడు, ఇలా ఎందుకు చేస్తున్నాడు అని చెప్పేసి తనకి డౌట్ వచ్చి ఒకసారి తన మొబైల్ ఫోన్ తీసుకునేసి మొత్తం చెక్ చేసింది తనకు తెలియకుండా. సో చెక్ చేసినప్పుడు తనకు అర్థమైంది ఏంటంటే, ఎప్పుడైతే ఫోన్ లో పర్సనల్ డీటెయిల్స్ మొత్తం మాట్లాడుతూ ఉందో ఇవన్నీ ఆ క్యాబ్ డ్రైవర్ ఏం చేసినా అంటే రికార్డ్ చేసినాడు. సో తను ఆ రికార్డింగ్స్ మొత్తం విని ఓకే తను ఇవన్నీ ఎందుకు రికార్డ్ చేసినావు అని చెప్పేసి తనని అడిగింది అనమాట. సో అడిగినప్పుడు తను స్లోగా తన నిజ స్వరూపం మొత్తం బయట పెట్టినాడు. మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. సో ఇప్పుడు తను నిజ స్వరూపం ఏం చెప్పినా అంటే, నేను ఈ డీటెయిల్స్ మొత్తము సేకరించాను, నాకు కొంచెం అమౌంట్ కావాలి, లేదంటే ఇవన్నీ లైక్ సోషల్ మీడియా యాప్స్ లో పోస్ట్ చేస్తాను, లేకపోతే వేరే వాళ్ళకి ఇచ్చేస్తాను, లైక్ తెలుసు కదా బయట చెప్తే చాలా ప్రాబ్లమేటిక్ అవుతుందని చెప్పేసి తను తనని బ్లాక్ మెయిల్ చేయటం మొదలు పెట్టాడు అనమాట. అంటే ఇది ఒక extortion లాగా మొదలు పెట్టాడు అనమాట. సో తను ఏం చేసిందంటే, ఓకే స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి తను ఫస్ట్ స్లోగా కొంత డబ్బు ఇచ్చిందంటే లైక్ ఒక ఫైవ్ ల్యాక్స్ వరకు సిక్స్ ల్యాక్స్ వరకు నార్మల్ గా ఇచ్చేసింది అనమాట. సో తను ఇంకా డిమాండ్ చేస్తూ ఇంకా extortion చేస్తూ బెదిరిస్తూ, ఇవ్వకపోతే ఇంకా డబ్బు కావాల్సిన డబ్బు ఇవ్వకపోతే తన్ని లైక్ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తాను నేను, నీ పరువు మొత్తం పోతుంది, మీ ఫ్యామిలీకి మీ ఫ్రెండ్స్కి మొత్తం చెప్పేస్తానని చెప్పి తను చాలా బెదిరించాడు అనమాట. సో అలా బెదిరించడం వల్ల తను భయపడిపోయేసి ఎవరికి చెప్పుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి ఏంటి తెలియక దగ్గర దగ్గరగా కేజీ బంగారము, ట్వంటీ ల్యాక్స్ క్యాష్ వరకు తనకి ఇచ్చేసింది.
అరే ఏంట్రా ఇది? అరే ఏంట్రా ఇది? అరే ఏంట్రా ఇది?
చూసారా, జస్ట్ ఏదో ఒక ట్రావెలింగ్ లో వెళ్తూ తన ఫోన్ లో పెద్దగా మాట్లాడుతూ పర్సనల్ విషయాలు పెద్ద పెద్దగా మాట్లాడటం వల్ల అవతల వ్యక్తి విని వాటిని మొత్తం సేకరించుకునేసి తను ఎలా బ్లాక్మెయిల్ చేసి ఆల్మోస్ట్ కేజీ బంగారం అంటే ఒక సిక్స్టీ ల్యాక్స్ అని ఉంటుందండి. సో అది ప్లస్ ట్వంటీ ల్యాక్స్ క్యాష్ వరకు తీసుకున్నాడు. అంటే ఒక ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ల్యాక్స్ పైన అమౌంట్ కొట్టేసినారు తన దగ్గర. అంత అమౌంట్ తీసుకున్న తర్వాత కూడా ఇంకా తను తను బెదిరిస్తూ ఉన్నాడు అనమాట, నాకు ఇంకా అమౌంట్ కావాలి, ఇంకా అమౌంట్ కావాలని చెప్పేసి. సో తను తన దగ్గర ఏం లేక ఇంకా ఏం చేయాలో తెలియక ఫైనల్ గా పోలీసులు అప్రోచ్ అయ్యింది. సో పోలీసులు అప్రోచ్ అయిన తర్వాత పోలీసు వాళ్ళు అతన్ని పట్టుకునేసి క్యాబ్ డ్రైవర్ ని తన దగ్గర కొంత అమౌంట్ అయితే రికవర్ చేయడం జరిగిందనమాట. సో మీరు కూడా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మనం బయటకు వెళ్తున్నప్పుడు కానీ ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు కానివ్వండి, మనం ఏం మాట్లాడుతున్నాము, ఎలా మాట్లాడుతున్నాము, ఎవరితో మాట్లాడుతున్నాము, మన చుట్టుపక్కల ఎవరున్నారు అనేది కొంచెం జాగ్రత్తతో పరిశీలించి మాట్లాడండి. లేదంటే తనకి పట్టిన గతే మనకి పట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. Thank you for watching.